హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే వీడియోలో దేవతల గురువైన శుక్రాచార్యుడు గురించి మీకు తెలియని ఎన్నో విషయాలు తెలుసుకుందాం. శుక్రాచార్యుడు తండ్రి బ్రహ్మ మానస పుత్రుడైన భృగు మహర్షి. ఇతడు నవబ్రహ్మల్లో ఒకరు. అలాగే ఇతను అథర్వ వేదాన్ని దర్శించాడు. అందువల్లే శుక్రాచార్యుడికి అథర్వ వేదంలో ఉన్న అన్ని మాయ విద్యలు తెలుసు. శుక్రాచార్యుడు అసలు పేరు రుషణసుడు. ఇతను ఒకసారి వేద విద్యలు నేర్చుకోవడానికి అంగిరస మహర్షి దగ్గరికి వెళ్ళాడు. కానీ అంగిరస మహర్షుడు తన పుత్రుడైన బృహస్పతికి ఎక్కువ విద్యలు నేర్పి రుశనసుడికి పట్టించుకునేవాడు కాదు. దానితో కోపం వచ్చిన రుశనసుడు అతని దగ్గర విద్యలు నేర్చుకోవడం మానేసి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత రుశనసుడు శివుడికై ఘోర తపస్సు చేసి శివుడి ద్వారా మృత సంజీవని విద్యను నేర్చుకున్నాడు. ఈ విద్యతో చనిపోయిన వారిని కూడా తిరిగి బ్రతికించవచ్చు. ఈ వరం ఉందని గర్వంతో రుశనసుడు కుబేరుడిపై దండెత్తి అతని సంపదను దోచుకున్నాడు. ఈ విషయం తెలుసుకున్న శివుడు తన ప్రసాదించిన వరాన్ని దుర్వినియోగం చేస్తున్నాడని రుషణాసుడిపై త్రిశూలంతో కొట్టబోయాడు. దానితో భయపడిన రుషణసుడు శివుడిని క్షమించమని తన కాళ్ళపై పడ్డాడు. కానీ శివుడు అతనిని మింగేశాడు. అప్పుడు రుశనసుడు శివుడు వెనుక భాగం నుంచి బయటకొచ్చాడు. అందువల్ల రుశనసుడికి శుక్రాచార్యుడు అనే పేరు వచ్చింది. ఆ తర్వాత శుక్రాచార్యుడు శివుడికై తపస్సు చేయడానికి కైలాసానికి వెళ్ళిపోయాడు. ఈ విషయం తెలుసుకున్న దేవతలు రాక్షసులందరినీ ఒక్కొక్కరిగా చంపేశారు. కొంతమందిని అయితే విష్ణుమూర్తి స్వయంగా అవతారాలు ఎత్తి వారిని చంపేశారు. ఈ విషయం తెలుసుకున్న శుక్రాచార్యుడు తల్లి ఉషాన విష్ణుమూర్తిని శపించాలని అనుకుంది. అప్పుడు విష్ణుమూర్తి ఆమెను సంహరించాడు. ఈ విషయం తెలుసుకున్న భృగు మహర్షి విష్ణుమూర్తిని 7 యుగాల పాటు భూమిపై జన్మించమని శాపమిచ్చాడు. ఈ శాపం కారణంగానే విష్ణుమూర్తి భూలోకంలో 7 అవతారాల్లో జన్మించాడు. ఆ తర్వాత ఇంద్రుడు శుక్రాచార్యుడు శివుడి అనుగ్రహం ద్వారా ఎక్కువ శక్తులను పొందితే దేవతల కంటే రాక్షసులు ఎక్కువ శక్తివంతులు అవుతారని తన కూతురు జయంతిని తపస్సు చేస్తున్న శుక్రాచార్యుడు దగ్గరికి పంపించాడు. ఆమె మొహంలో పడిన శుక్రాచార్యుడు ఆమెను పెళ్లి చేసుకుని చాలా సంవత్సరాల పాటు రాక్షస లోకం రాకుండా ఉండిపోయాడు. ఆ సమయంలో చాలా మంది రాక్షసులు చనిపోయారు. ఆ తర్వాత శుక్రాచార్యుడు ఊర్ధ్వ స్వాతిని పెళ్లి చేసుకున్నాడు. వీరిద్దరికి 4 కుమారులు, ఒక కుమార్తె జన్మించారు. శుక్రాచార్యుడికి తన కుమార్తె దేవయాని అంటే తన కుమారుల కంటే ఎక్కువగా ఇష్టం. ఆ తర్వాత శుక్రాచార్యుడు రాక్షస లోకం రావడంతో రాక్షసుల బలం పెరిగిపోయిందని బృహస్పతి తన కుమారుడైన కచుడిని శుక్రాచార్యుడి దగ్గరికి శిష్యుడిగా పంపించాడు. శుక్రాచార్యుడి దగ్గర విద్యను నేర్చుకుంటున్న సమయంలో కచుడిని దేవయాని ప్రేమించింది. ఈ విషయం తెలుసుకున్న రాక్షసులు కచుడిని చాలాసార్లు చంపేశారు. కానీ శుక్రాచార్యుడు తన మృత సంజీవిని మంత్రంతో అతడిని తిరిగి బ్రతికించాడు. ఒకసారి రాక్షసులు కచుడిని చంపి కాల్చి బూడిద చేసి శుక్రాచార్యుడు తాగే మందులో కలిపేసి ఆయన చేతే తాగించారు.
ఈ విషయం తెలుసుకున్న దేవయాని తన తండ్రి దగ్గరకు వచ్చి చెప్పడంతో శుక్రాచార్యుడు కచుడిని తన పొట్ట చీల్చుకుని బయటకు రమ్మని చెప్పాడు. అలా వస్తే శుక్రాచార్యుడు చనిపోతాడు. అందువల్ల శుక్రాచార్యుడు కచుడికి తనకు తెలిసిన మృత సంజీవిని మంత్రం నేర్పించాడు. ఆ విధంగా కచుడు తను ఏ లక్ష్యం కోసమైతే శుక్రాచార్యుల దగ్గరికి వచ్చాడో ఆ మృత సంజీవిని మంత్రం నేర్చుకున్నాడు. ఆ తర్వాత దేవయాని కచుడిని తనని పెళ్లి చేసుకోమని అడిగింది. కానీ కచుడు గురువు గారి కూతురు చెల్లెలతో సమానమని, నేను పెళ్లి చేసుకోలేనని అనడంతో నువ్వు నేర్చుకున్న మృత సంజీవని మంత్రం వృధా అవుతుందని అతన్ని శపించింది. అప్పుడు కచుడు దేవయానిని నిన్ను కూడా ఏ బ్రాహ్మణుడు పెళ్లి చేసుకోడని శాపం ఇచ్చి దేవలోకానికి వెళ్ళిపోయాడు. అలాగే శుక్రాచార్యుడు ప్రహ్లాదుడు మనవాడైన బలిచక్రవర్తికి గురువుగా ఉండేవాడు. అలాగే వామన అవతారం సమయంలో విష్ణుమూర్తి బలిచక్రవర్తిని 3 అడుగులు నేల కావాలని అడిగాడు. అప్పుడు వచ్చింది విష్ణుమూర్తి అని తెలుసుకున్న శుక్రాచార్యుడు బలిచక్రవర్తిని దానం ఇవ్వవద్దని చెప్పాడు. కానీ బలిచక్రవర్తి విష్ణుమూర్తికి దానమిచ్చాడు. అలా విష్ణుమూర్తి బలిచక్రవర్తిని పాతాళ లోకానికి రాజును చేశాడు. అలా శుక్రాచార్యుడు కూడా బలిచక్రవర్తితో పాటు పాతాళ లోకానికి వెళ్ళిపోయాడు. అలాగే శుక్రాచార్యుడు రాక్షసుల కోసం తన మాయతో ఎంతో మంది రాక్షసులను పుట్టించేవాడు. అంతేకాకుండా శుక్రాచార్యుడు బృహస్పతి తర్వాత అంతటి గొప్ప మేధావి మరియు మహర్షి. సో ఫ్రెండ్స్, చూశారుగా శుక్రాచార్యుడు గురించి మీకు తెలియని ఎన్నో విషయాల గురించి తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.